బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
గత ప్రభుత్వ హయాంలో నకిరేకల్ నియోజకవర్గాన్ని విధ్వంసం చేశారని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం విమర్శించారు. శనివారం నాడు విజయోత్సవ ర్యాలీలో భాగంగా రామన్నపేట పట్టణ కేంద్రంలోని స్థానిక సుభాష్ విగ్రహం నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. రామన్నపేట మేజర్ గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఇక నియోజకవర్గంలోని పలు మండలాలలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలను నూతన భవనాలు ఏర్పాటు చేస్తామని భావించి పలు కార్యాలయాలను కూల్చివేశారని, ప్రస్తుతం భవనాలు లేక ఏ ఏ కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన విమర్శించారు. ఇక నూతన భవనాలు ఏర్పాటు చేసి తర్వాత పాత భవనాలు కూల్చివేయాల్సి ఉండగా గత ఎమ్మెల్యే ఇష్టానుసారంగా వ్యవహరించారని ఆరోపించారు. రాజకీయ లబ్ధి కోసమే నియోజకవర్గంలో నిధులు లేకపోయినా గ్రామ గ్రామాన శిలాఫలకాలు వేశారని అన్నారు. రద్దయిన రామన్నపేట నియోజకవర్గం తిరిగి ఏర్పాటు కోసం తన వంతు శాయశక్తుల కృషి చేస్తారని హామీ ఇచ్చారు.
టెండర్ కాలేదు, ఏ కాంట్రాక్టరు ఆ టెండర్లో దానికి అగ్రిమెంట్ కాలేదు, కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోయారు. నేను ఒకటే అడిగినాను, ప్రజలు ఈడ కొబ్బరికాయ కొట్టి ఈడ శిలాపలకేసిందంటే ఈడ రోడ్డు వస్తుందనో, కాలువ వస్తుందనో, డ్రైనేజ్ వస్తుందని, లేకుంటే ఆ కులానికి కుల సంఘం బిల్డింగ్ వస్తుందని ఆశపడతారు కదా, వాళ్ళ ఆశలు ఆడి ఆశలు అవుతారు కదా, ఎట్లా ఇదని అంటే మేమేం చేస్తామనేటువంటి పద్ధతుల్లో చెప్పారు. అంటే మొత్తం అట్లా తప్పుడు పద్ధతుల్లో తప్పుడు విధానాలతో ఈ కాన్స్టిట్యున్సీని ధ్వంసం చేసిరు. నకిరేకల్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓ ఆఫీసు కూల్చేసిరు, ఎంఆర్ఓ ఆఫీసు లేదు. డిఈ ఆఫీసు కూల్చేసిరు, డిఈ ఆఫీసు లేదు. అట్లాగే పంచాయతీరాజ్ ఆఫీసు కూల్చేసిరు, అగ్రికల్చర్ ఆఫీసు కూల్చేసిరు, అట్లాగే ఎంఈఓ ఆఫీస్, ఎంఆర్సి బిల్డింగ్ కూడా కూల్చేసిరు. ఒక్క ప్రభుత్వ ఆఫీసు కూడా లేదు. ఏది ఎక్కడుందో వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఎవరైనా కొత్తగా కట్టిన తర్వాత అందులో పోయినాక ఇది డిస్మెంటల్ చేసి ఇంకోటి ఏదన్నా కడతారు, కానీ ఈ గూల కొట్టేసి బయటికి పంపించి చిల్లంకల్లం చేసేటువంటి విధానం ఎక్కడిదంటే అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి మనిషికి, ఒక రాజకీయ నాయకునికి, ఒక రాజకీయాలు చేసేటువంటి వ్యక్తికి ఒక విజన్ ఉండాలి, సేవా గుణం ఉండాలి, ప్రజల పట్ల కమిట్మెంట్ ఉండాలి. చేసేటువంటి కమిట్మెంటు, ప్రజల పట్ల కమిట్మెంటు, క్రమశిక్షణ ఉంటే అది సాధ్యమైంది. తప్పకుండా ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళే మేము ఉన్నాం, అధికారులతో సహా అందరం. తప్పకుండా మీ ప్రాంత అభివృద్ధి కోసం, మీ అభివృద్ధి కోసం 100% మేము ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం నుంచి ఏమి నిధులు కావాలన్నా తీసుకొచ్చి తప్పకుండా డెవలప్ చేస్తామని చెప్పేసి మీ అందరు కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన, ఇంత లేట్ అయినా ఉన్న రావణపేట అన్నలకు అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.
సోనియా గాంధీ గారు కూడా పెద్దలు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరలేదు. తెలంగాణ విద్యార్థులు బలిదానం చేసి తెలంగాణ తీసుకొస్తే యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు, 3 ఎకరాల భూమి రాలేదు, నిరుద్యోగ భృతి రాలేదు. ఈ రాష్ట్రాన్ని ఏమి ఇయ్యకపోగా అప్పుల కుప్పగా మార్చిండని చెప్పేసి సోనియా గాంధీ గారు చెప్పారు. తెలంగాణ ప్రజల మనోభావాలు నాకు తెలుసు, తెలంగాణ ప్రజలకు ఏం కావాలో నాకు తెలుసు. ఈ దేశం కోసం మా అత్తను కోల్పోయినా, ఈ దేశం కోసం నా భర్తను కోల్పోయినా, ఒక్క తెలంగాణ బిడ్డ కూడా చనిపోవడానికి వీల్లేదని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా అవుతుందని తెలిసి కూడా నేను తెలంగాణను ఇచ్చినాను. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురండి, ప్రజల బాగోగులు చూసే బాధ్యత నాదని చెప్పింది. చెప్పిన ప్రకారంగానే మన రాష్ట్ర ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీర్వదించి ఇందిరమ్మ రాజ్యాన్ని ఇచ్చారు. 3వ తారీఖు రిజల్ట్ వస్తే 7వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజు 3వ తారీఖు రిజల్ట్ చిట్యాల మున్సిపల్ చైర్మన్ వెంకరెడ్డి గారు, గౌరవ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, వేదిక మీద ఉన్న సీనియరు అన్ని స్థాయిల పదవులు అనుభవించినటువంటి నాయకులందరూ ఉన్నారు. వారికి, సర్పంచులకు, అట్లాగే ఈ ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించినటువంటి సిపిఐ, టీడీపీ నాయకులకు, ఇక్కడికి హాజరైనటువంటి అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున పాత్రికేయులందరికీ, ఈ టౌన్ నుంచి నాకు మంచి మెజార్టీ ఇచ్చి ఆశీర్వదించిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆనాడు ఎన్నికల సందర్భంలో గౌరవ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, పెద్దలు ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, మన నాయకులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారు, ఇంకా చాలామంది పెద్దలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, 6 గ్యారంటీ స్కీముల్ని 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పేసి ప్రజల ముందు 6 గ్యారంటీ స్కీముల యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. బిల్లులు అవుతూ ఉన్నాయి. అది గుండె జబ్బు వచ్చినా, బ్రెయిన్లో ట్యూమరు, బ్లడ్ క్లాటింగ్ అయ్యి ఏది వచ్చినా బ్రెయిన్ సర్జరీ అయితే 10 లక్షలు, 11 లక్షల వరకు ఖర్చు అవుతుంది. పేదవాళ్ళకు అసలే డబ్బు లేనప్పుడు ఇన్ని లక్షల రూపాయలు అప్పు తెచ్చుకొని పెడితే వీరు మరింత పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారని చెప్పేసి పెద్దలు సోనియా గాంధీ గారు ఏ పేదవాడికి అనారోగ్య సమస్య వచ్చినా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వైద్య సేవలు చేపియాలని చెప్పేసి ఆ స్కీమ్ను కూడా ఆ రోజు అమలు చేయడం జరిగింది. దానికి తోడు ఈ రాష్ట్రం ఎట్లిస్తారు స్కీములు అన్నారు. నాకు కూడా ఫస్ట్ అర్థం కాలే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు. తీరా చూస్తే 6.5 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టారు కాబట్టి 6.5 లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలుగా చేశారు. ఎప్పుడు పుట్టే పసిబిడ్డ నుంచి మొదలుకొని పండు ముసలి వరకు కూడా ఒక్కొక్క నెత్తి మీద 2 నుంచి 3 లక్షల రూపాయల అప్పు ఉండేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని గడిచిన పాలకులు అప్పుల పాలు చేశారు. అయినా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం ఈ అప్పుల భారాన్ని ఈదుతూనే ప్రజల సంక్షేమాన్ని ఒక భుజం పైన, అప్పుల్ని సరిచేసేటువంటిది ఇంకో భుజం పైన, రెండు భుజస్కంధాల పైన బాధ్యతలు మోస్తూ 100 రోజుల లోపే, ఈ 100 రోజులంటే 3 నెలల 10 రోజులు, కానీ ఒక్క నెల రోజుల లోపే మిగతా 5 గ్యారంటీలకు కూడా దరఖాస్తులు స్వీకరించేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దరఖాస్తులు కూడా అప్లికేషన్ ఫామ్ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. దాంట్లో ప్రింటింగ్ చేసి మీరు కేవలం మీ పేరు రాసి మీ ఆధార్ నెంబరు, మీ రేషన్ కార్డు నెంబరు జిరాక్స్ పెట్టి మీకు ఏం కావాలనో టిక్కు పెట్టుకొని ఏమని చెప్పేసి ప్రభుత్వం మీకు ముందుకు తీసుకొచ్చింది. రేషన్ కార్డులు గడిచిన 9.5 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా రాలే. ఈరోజు రేషన్ కార్డులు ఇస్తూ ఇల్లు లేని పేదవాళ్లకు ఇంటి మంజూరు కోసం కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పేసి 500కి గ్యాస్ సిలిండర్, 200 ఉచిత విద్యుత్తు, మహాలక్ష్మి స్కీమ్ కింద మా ఆడబిడ్డలందరికీ.